అధికారంలో ఉండగా వాడెంత వీడెంత అన్నట్లు రెచ్చిపోయారు. పవర్ పోగానే తోక ముడుస్తున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విశాఖ జిల్లాలో రెచ్చిపోయిన కొందరు ప్రజాప్రతినిధుల పరిస్థితి మరీ దయనీయంగా మారిందట. అధికారంలో ఉన్నామనే ధీమాతో టీడీపీ జనసేనలపై ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకున్న నేతలు ఇప్పుడు అవే పార్టీల్లో చేరేందుకు క్యూ కడుతున్నారట. విశాఖలో కొందరు వైసీపీ నేతలకు కూటమి పార్టీలు నో ఎంట్రీ బోర్డు పెట్టేశాయట. మాజీ ఎంపీనైతే దరిదాపుల్లో కనిపించొద్దని చెప్పేశాయట. ఇంతకీ ఎవరాయన? ఎందుకు ఆయనపై అంత వ్యతిరేకత?
మళ్లీ అధికారంలోకి వస్తున్నామనే ధీమాతో విశాఖ జిల్లాలో కొందరు వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎదురే లేనట్లు వ్యవహరించారు. ఇంకా చెప్పాలంటే ఒకింత ఓవర్ యాక్షన్ చేశారు. ఇప్పుడు వారంతా వైసీపీ అధికారంలోకి రాకపోవడంతో తమపై కూటమి ప్రభుత్వం ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు దిగుతుందోనని ఆందోళన పడుతున్నారు. ఏదో విధంగా కూటమి పార్టీలో చేరిపోతే తమ జోలికెవరూ రారన్న ఆలోచనతో ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రెండు నెలలు కావడంతో వైసీపీలోని కొందరు మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూటమి పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే కొందరు తాము చేరికకు సిద్ధంగా ఉన్నామనే సంకేతాలు కూడా పంపారు. అయితే చేరికల విషయంలో కూటమి పక్షాలు కొన్ని నియమాలు పెట్టుకున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కూటమి పార్టీల అంగీకారం ఉంటేనే చేరికకు అవకాశం ఉండేలా ఓ నిర్ణయానికి వచ్చాయి. దీంతో కండువా మార్చేద్దామనుకున్న కొందరు మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలకు క్లిష్ట పరిస్థితులు ఎదురవుతున్నాయి. కొందరు మాజీలు బీజేపీలో చేరేందుకు ప్రయత్నం చేస్తే ఏపీలో టీడీపీ, జనసేన పార్టీల నుంచి క్లియరెన్స్ తీసుకున్నాకే చేర్చుకుంటామని చావు కబురు చల్లగా చెప్పారట. అసలు విషయానికొస్తే విశాఖ ఎంపీగా పనిచేసిన mvv satyanarayana మొన్నటి ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. వెలగపూడి రామకృష్ణబాబు మీద సత్యనారాయణ ఓడిపోయారు. వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని మాజీ ఎంపీ ఎంవీవీ టీడీపీ అగ్రనాయకత్వంపై, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై తీవ్ర ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు తాను ఓడిపోవడంతో పాటు రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోవడంతో కక్ష సాధింపు చర్యలుంటాయని భావించిన ఎంవీవీ కూటమిలోని ఏదో ఒక పార్టీలో చేరిపోవాలని తెగ ఉబలాట పడుతున్నారట. తూర్పు నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుకిది నాలుగో విక్టరీ. ప్రత్యర్థితో సంబంధం లేకుండా వరుస విజయాలు సాధిస్తున్న వెలగపూడికి చెక్ పెట్టాలని వైసీపీ ఈసారి గట్టి ప్రయత్నమే చేసింది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అభ్యర్థులను మార్చినా ఫలితం దక్కకపోవడంతో ఈ దఫా సిట్టింగ్ ఎంపీ ఎంవీవీని పోటీకి పెట్టింది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు నేతలు బరిలోకి దిగడంతో ఓ రేంజ్లో ప్రచారం జరిగింది. ఎంవీవీ అర్ధబలమున్న అభ్యర్థి కావడంతో వెలగపూడి దూకుడుకు ఈసారి బ్రేకులు పడడం ఖాయమనే నమ్మకం వైసీపీ శ్రేణుల్లో కనిపించింది. అందుకు తగ్గట్టుగానే పక్కా ప్లానింగ్తో గ్రౌండ్ వర్క్ చేశారు ఎంవీవీ. ఎన్నికలకు దాదాపు ఆరు నెలల ముందే కోఆర్డినేటర్ బాధ్యతలు తీసుకున్న ఆయన ఎన్ని ఎత్తులు వేసినా, అన్ని ప్రయత్నాలు చేసినా చివరికి ఓటమి పాలయ్యారు. ఎలాగైనా గెలవాలని ఎంవీవీ రోజు ప్రజల్లో ఉండేందుకు గడప గడపకి వెళ్లారు. టీడీపీకి బలమనుకునే నాయకుల్ని తన వైపు తిప్పుకోవడం, వెలగపూడి ఓటు బ్యాంకుని ప్రభావితం చేయడం వంటి వ్యూహాలు చాలానే అమలయ్యాయి. తూర్పు నియోజకవర్గంలో పాగా వేసేందుకు చేతికి ఎముక లేదన్నట్లే ఖర్చు పెట్టారట ఎంవీవీ. కోఆర్డినేటర్ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి గుడులు, గిఫ్టులు, కూపన్లు, వినాయక విగ్రహాలు, క్రికెట్ కిట్లు, what not, cadre కోరిన కోర్కెలన్నీ తీరాయి. రాష్ట్రంలో ఓటుకు ఐదు వేల రూపాయల వరకు పలికిన ఎలక్షన్ ఎక్కడంటే విశాఖ తూర్పు అనే స్థాయిలో ప్రచారం జరిగింది. పార్టీ పరంగా యాభై దాకా సిద్ధం సభలు పెట్టారు ఎంవీవీ. ఈ మొత్తం ఖర్చు లెక్కలేసుకుంటే వంద కోట్లు దాటేసిందని పార్టీ వర్గాల భోగట్టా. ఇంతా చేసి గెలవకపోగా ప్రజాక్షేత్రంలో పరువు పోవడం మాజీ ఎంపీకి మింగుడు పడ్డం లేదట. ఫలితాల తర్వాత mvv satyanarayana ఓట్లు లెక్కలేసుకుని షాక్లోకి వెళ్లిపోయినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీ వేవ్లో విశాఖ తూర్పు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వెలగపూడి మెజారిటీ ఇరవై ఆరు వేలకు పడిపోయింది. ఈ దఫా ఎట్టి పరిస్థితుల్లో వెలగపూడిని ఓడించాలన్న పట్టుదలతో అభ్యర్థి విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది వైసీపీ. ప్రత్యేక వ్యూహాలను అమలు చేసింది. దూకుడుగా ముందుకు వెళ్లే ఆర్థికంగా బలమైన ఎంవీవీని ఎంచుకుంది. అందుకు తగ్గట్లే గట్టి పోటీ ఇస్తున్నారన్న పబ్లిసిటీ పొందారు mvv satyanarayana. ఎంపీ నిధులను తూర్పు నియోజకవర్గంలో ఖర్చు చేయడం, పార్టీ కేడర్ అవసరాలు, కమ్యూనిటీ డిమాండ్లు తీర్చడానికి భారీగా ఖర్చు పెట్టారట. మహిళలను ఆకట్టుకోవడానికి చీరలు, పార్టీలో చేరిన వాళ్లకు గిఫ్ట్ కూపన్లు, ఇలా ఓ లెక్కలో మూత మోగించారు. ఇవన్నీ చూస్తే వెలగపూడి గెలుస్తారా? ఒకవేళ గెలిచినా మెజారిటీ సంగతేంటి? ఇలా అనేక చర్చలు పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొట్టాయి. చివరికి విజయం వెలగపూడినే వరించింది. విశాఖలో మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి ఎలా ఉన్నా తూర్పు నియోజకవర్గంపైనే అందరూ దృష్టి సారించారు. కోట్లు కుమ్మరించిన ఎంవీవీ గెలవలేకపోయారు. వైసీపీకి ఫండింగ్లో అగ్రభాగాన నిలవడంతో అధినేతకు ఎంవీవీ దగ్గరయ్యారంటారు. దీంతో ఆయన అప్పటి వైసీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి విజయసాయి రెడ్డితో కూడా గొడవపడే స్థాయికి ఎదిగిపోయారు. తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్పై వ్యక్తిగత దూషణలతో తరచూ మీడియా సమావేశాలు ఏర్పాటు చేసేవారు. అధికారంలోకి వచ్చాక మీ సంగతి చూస్తామంటూ కూటమి పక్షాలు ఎన్నికల ముందు హెచ్చరించే పరిస్థితి తెచ్చుకున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో కేవలం అరకు, పాడేరులోనే వైసీపీ గెలిచింది. మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. దీంతో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యేలు కొందరు అధినేత వైఖరి వల్లే ఓడిపోయామని బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఓడిపోయిన వాళ్లు పెదవి విప్పకపోయినా పార్టీలు మారేందుకైతే రంగం సిద్ధం చేసుకున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఓడిపోయిన వైసీపీ అభ్యర్థుల్లో మిగిలిన వారి పరిస్థితి ఎలా ఉన్నా mvv satyanarayana మీద మాత్రం కూటమి పార్టీలు గుర్రుగానే ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఎంవీవీని చేర్చుకోకూడదని కూటమి పక్షాలు నిర్ణయం తీసుకున్నాయట. అందుకే అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల్లోనే ఎంవీవీకి సంబంధించిన నిర్మాణాలపై పాలకపక్ష నేతలు గురిపెట్టారు. ఎంవీవీ అపార్ట్మెంట్కి వాస్తు కోసం గతంలో ట్వైకూన్ సెంటర్లో రహదారి మూసేసి ఏకంగా ట్రాఫిక్ సిగ్నల్ ఎత్తేశారు. దీనిపై ఎన్ని నిరసనలు వచ్చినా అప్పట్లో ఎవరూ పట్టించుకోలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేయించి రహదారిని మళ్లీ ఓపెన్ చేయించారు కూటమి నేతలు. వైసీపీతోనే ఉంటే టార్గెట్ అవుతానని ఎంవీవీకి అర్థమైంది. అందుకే గతమంతా మరిచి ఏదో ఒక పార్టీలో చేరిపోవాలని తహతహలాడుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్పై వ్యక్తిగత విమర్శలు చేసినా ఎంవీవీకి ఆ పార్టీలో తలుపులు మూసుకుపోయినట్లే. టీడీపీలో కూడా ఎంవీవీకి నో ఛాన్స్ అని చెప్పేశారు. ఇక గత్యంతరం లేక జాతీయ పార్టీ బీజేపీలో అయినా చేరి జనసేన, టీడీపీ టార్గెట్ నుంచి తప్పించుకోవాలని ఎంవీవీ చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదనే చెప్పాలి. కొన్ని వారాలుగా ఎంవీవీ హైదరాబాద్లోనే మకాం వేశారు. బీజేపీలో తన సామాజిక వర్గానికి చెందిన నేతలు పట్టుకుని ఆ పార్టీ కండువా కప్పుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. అయితే ఆయన సామాజిక వర్గానికి చెందిన నాయకులు కూడా మీడియా ముందుకు వచ్చి ఎంవీవీ వంటి నేతల్ని చేర్చుకోవడం లేదని కుండబద్దలు కొట్టారు. విశాఖ వైసీపీ కార్పొరేటర్లలో కొందరిని ఇటీవలే టీడీపీలో చేర్చుకున్నారు. మరికొందరు మాజీ ఎమ్మెల్యేలు కూడా టీడీపీ, జనసేనలో చేరేందుకు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అయితే ఎవరిని చేర్చుకోవాలన్నా ముందు వారి గురించి పూర్తిగా విచారించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని అనుకుంటున్నారట కూటమి పార్టీల నేతలు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విర్రవీగి తనపై దూషణలు చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకోకూడదని గట్టిగానే నిర్ణయించుకున్నారట. దీంతో ఏం చేయాలో పాలుపోక తలపట్టు కూర్చున్నారట ఎంవీవీ. రాజకీయ నాయకుడి కంటే ఓ వ్యాపారిగా సుపరిచితుడైన ఎంవీవీ కూటమి పార్టీలో చేరకపోతే ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వస్తుందని ఆందోళన చెందుతున్నారట. కూటమి పార్టీలు మాత్రం ఆయనకు నో ఎంట్రీ బోర్డు పెట్టేశాయట. మరోవైపు ఎంవీవీ రియల్ ఎస్టేట్ వ్యాపార లావాదేవీలో అక్రమాలను వెలికితీసి కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. అనేక ఆరోపణలొచ్చిన హయగ్రీవ భూముల వ్యవహారంలో అక్రమ మైనింగ్పై జిల్లా భూగర్భ గనుల శాఖ చర్యలు చేపట్టింది. ఐదు కోట్ల నలభై మూడు లక్షల జరిమానా విధించింది. ఇది కూడా ఎంవీవీకి చావు దెబ్బ అని చెప్పొచ్చు. ఒకవైపు కూటమి ప్రభుత్వం mvv satyanarayana అక్రమాలపై చర్యలు తీసుకుంటుంటే మాజీ ఎంపీ కనీసం బీజేపీలోనైనా చేరి ప్రభుత్వ చర్యల నుంచి బయటపడేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారట.
కానీ ఎంవివి ఆశలు ఫలించేలా లేవని, అందుకే ఆయనకు తిప్పలు తప్పేట్లు లేదని అంటున్నారు.